శ్రీమాత్రే నమః. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే మా అన్ని వీడియోస్ మీకు అందుతాయి. శ్రీ గణపతి అనుగ్రహం మనకి ఏ విధంగా లభిస్తుందో చూద్దాం. ఈ సంవత్సరం ఈ టైమింగ్స్లో పూజ చేస్తే అమోఘమైన ప్రతిఫలాలు. ఈరోజు మనం సకల విఘ్నాలను తొలగించే సమస్త శుభాలకు మూలమైన శ్రీ గణపతి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ సంవత్సరం వినాయక చవితికి ఒక ప్రత్యేకత ఉంది. ఈసారి ఒక అత్యంత అరుదైన శుభప్రదమైన సమయంలో పూజ చేస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి మీరు కోరుకున్న ప్రతిఫలాలు అమోఘంగా లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ శుభ సమయం ఏమిటో, గణపతిని ఎలా పూజిస్తే ఈ అద్భుత ఫలితాలు లభిస్తాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ కథ మీలో ఒక ఉత్సాహాన్ని, ధైర్యాన్ని నింపుతుంది. గణపతిని పూజించడం వల్ల మనం చేసే ఏ పనిలోనైనా ఆటంకాలు, అడ్డంకులు తొలగిపోతాయి. అందుకే ఏ కార్యం మొదలుపెట్టినా ముందుగా గణపతిని పూజిస్తారు. గణపతి జ్ఞానానికి, బుద్ధికి అధిపతి. ఆయన్ను ఆరాధిస్తే మన ఆలోచన శక్తి, తెలివితేటలు పెరుగుతాయి. విద్యార్థులకు, ఉద్యోగులకు ఇది చాలా అవసరం. గణపతిని సిద్ధి వినాయకుడు అని కూడా అంటారు. ఆయన అనుగ్రహం ఉంటే జీవితంలో సుఖం, సంపద, ఐశ్వర్యం లభిస్తాయి. ప్రతి రంగంలోని విజయం సాధిస్తారు. సంతోషం మరియు శాంతి. ఇంట్లో గణపతిని పూజించడం వల్ల ఆ ఇంట్లో శాంతి, ఆనందం వెల్లివిరుస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత పెరుగుతుంది. ఒక ఊరిలో ఒక శిల్పి ఉండేవాడు. అతడు గొప్ప ప్రతిభావంతుడు. కానీ అతడి కీర్తి నలుదిశలా వ్యాపించలేదు. ఎంత కష్టపడి శిల్పాలు చెక్కినా అవి పగిలిపోవడం లేదా వాటికి సరైన ధర పలకకపోవడం జరుగుతుంది. అతడు నిరాశ చెంది తన పనిని మానేద్దామని అనుకున్నాడు. ఒకరోజు అతడు తన దుఃఖాన్ని తండ్రి అయిన గణపతికి చెప్పుకున్నాడు. నా కష్టాలు ఎందుకు తీరడం లేదు? నా కీర్తిని నీవే పెంచాలి అని వేడుకున్నాడు గణపతికి. ఆ రాత్రి గణపతి అతడి కలలో కనిపించి, నీలో అపారమైన ప్రతిభ ఉంది, కానీ నువ్వు ఫలితాన్ని ఆశిస్తున్నావు. ఫలితం గురించి ఆలోచించకుండా భక్తితో, ప్రేమతో శిల్పాలు చెక్కు. నీ పనిని అంకిత భావంతో చెయ్యు. నేను నీ వెన్నంటే ఉంటాను అని చెప్పాడు. ఆ మాటలు విన్న శిల్పిలో కొత్త ఉత్సాహం కలిగింది. కేవలం దైవభక్తితో గణపతి విగ్రహాలను చెక్కడం మొదలుపెట్టాడు. ఒక వినాయక చవితి రోజు అతడు ఒక అద్భుతమైన గణపతి విగ్రహాన్ని చెక్కాడు. అది ఎంత అద్భుతంగా ఉందంటే ఆ విగ్రహం ప్రాణం పోసుకున్నట్లు కనిపించింది. ఆ విగ్రహం గురించి విన్న రాజు ఆ శిల్పిని పిలిపించి అతడి గొప్ప గౌరవం, ధనం ఇచ్చాడు. ఆ తర్వాత శిల్పికి కీర్తి దేశం నలుమూలన వ్యాపించింది. అతడికి ఎంత డబ్బు వచ్చినా అతడు కేవలం భక్తితో శిల్పాలు చెక్కడం మానేయలేదు. గణపతి అనుగ్రహం వల్ల అతడి జీవితం మారిపోయింది. చూసారా, గణపతి అనుగ్రహం కేవలం పూజల వల్ల మాత్రమే కాదు, మన పనిని భక్తితో, అంకిత భావంతో చేయడం వల్ల కూడా లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిని గణపతికి అంకితం చెయ్యండి. మీ జీవితంలో అన్ని కష్టాలు, ఆటంకాలు తొలగిపోతాయి. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని అద్భుతమైన కథల కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గణపతి.